అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ముఖ్యమైన చారిత్రక విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే ఒకప్పటి హైదరాబాద్ సంస్థానంలో తమ హక్కుల కోసం స్థానికులు చేసిన ఒక చారిత్రాత్మక పోరాటం. అదే ముల్కీ ఉద్యమం. చాలామంది ఇది కేవలం ఉద్యోగాల గొడవ అనుకుంటారు. కానీ కాదండి, ఇది అంతకు మించి ఒక ప్రాంతపు ఆత్మగౌరవానికి సంబంధించిన కథ. పదండి, ఆ కథలోని కీలక ఘట్టాలను ఒక్కొక్కటిగా తెలుసుకుందాం.
సరే, ఈరోజు మన ప్రయాణం ఎలా సాగుతుందో ఒకసారి చూద్దాం. ముందుగా ఈ ముల్కీల పోరాటం ఎందుకు మొదలైందో చూస్తాం. ఆ తర్వాత పుట్టుకొచ్చిన తొలి రాజకీయ సంస్థల గురించి, నిజాం జారీ చేసిన ఆ చారిత్రాత్మక ఫర్మానా గురించి, ఆ తర్వాత ఉద్యమాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లిన నిజాం సబ్జెక్ట్స్ లీగ్ గురించి, ప్రభుత్వ సంస్కరణల గురించి, ఇలా అన్ని విషయాలు చర్చిస్తూ చివరగా ఈ మొత్తం పోరాటం నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠాలేంటో చూద్దాం. రైట్, మరి మొదలు పెడదాం. ప్రతి పెద్ద ఉద్యమం వెనుక ఒక బలమైన సంఘర్షణ ఉంటుంది. మరి ముల్కీ ఉద్యమానికి కారణమైన ఆ అసలు సంఘర్షణ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ కథలో హీరోలు ముల్కీలు. అసలు ముల్కీ అంటే ఎవరు? సింపుల్గా చెప్పాలంటే హైదరాబాద్ సంస్థానంలో తరతరాలుగా నివసిస్తున్న స్థానికులనమాట. మరి సమస్య ఎక్కడ మొదలైందంటే, ప్రభుత్వ ఉద్యోగాల్లో స్థానికులైన ముల్కీలను పక్కనపెట్టి బయటనుంచి వచ్చిన వాళ్లకి, అంటే నాన్ ముల్కీలకు పెద్దపీట వేయడం మొదలుపెట్టారు. తమ సొంత గడ్డపై తమకే అన్యాయం జరుగుతోందని వాళ్లు చేసిన పోరాటమే ఈ ముల్కీ ఉద్యమం. ప్రజల్లో అసంతృప్తి పెరిగినప్పుడు దానికి ఒక ఆర్గనైజ్డ్ రూపం కావాలి. అలా ముల్కీలు తమ గొంతుకను బలంగా వినిపించడానికి ఏర్పాటు చేసిన తొలి సంస్థల గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. అది 1920వ దశాబ్దం. హైదరాబాద్లో ఒక కొత్త రాజకీయ చైతన్యం మొదలవుతున్న రోజులవి. చూడండి, కేవలం 6 ఏళ్ల వ్యవధిలోనే ఒకదాని తర్వాత ఒకటిగా 3 కీలక సంస్థలు పుట్టుకొచ్చాయి. 1920లో ఉస్మానియా గ్రాడ్యుయేట్స్ అసోసియేషన్, 1921లో హైదరాబాద్ స్టేట్ రిఫార్మ్స్, 1926లో Society of Union and Progress. ఇవే ఈ ఉద్యమానికి పునాదిరాళ్లుగా నిల్చాయి.
వీటన్నింటిలోనూ మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఉస్మానియా గ్రాడ్యుయేట్స్ అసోసియేషన్. ఇదే మొట్టమొదటి ముల్కీ రాజకీయ సంస్థ అన్నమాట. ఇక్కడొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఈ సంస్థ కేవలం రాజకీయాలకే ఆగిపోలేదు. మనందరికీ తెలిసిన హైదరాబాద్ నుమాయిష్, అదేనండి ఎగ్జిబిషన్ సొసైటీని స్థాపించింది కూడా వీళ్లే. అంతేకాదు, ఇప్పటికీ ఎన్నో విద్యాసంస్థలను నడుపుతూ వాళ్ల వారసత్వాన్ని కొనసాగిస్తున్నారు.
ఉద్యమం నెమ్మదిగా ఊపందుకుంటున్న సమయంలో 1930వ దశకంలో జరిగిన ఒక సంఘటన ఈ పోరాటాన్ని ఒక కీలకమైన మలుపు తిప్పింది.
ఆ టైంలో జరిగిన ఒక పరిణామం ముల్కీల సహనాన్ని పరీక్షించింది. పంజాబ్ ప్రాంతానికి చెందిన ఖాన్ సాహెబ్ అనే అధికారులను తీసుకొచ్చి నేరుగా హైదరాబాద్ సంస్థానంలోని పెద్ద పెద్ద ఉద్యోగాల్లో నియమించడం స్టార్ట్ చేశారు. మరి ఇక్కడున్న మనవాళ్ల పరిస్థితి ఏంటి? ఏళ్ల తరబడి ప్రమోషన్ల కోసం ఎదురుచూస్తున్న వాళ్ల కలలు కల్లలయ్యాయి. ఇంకేముంది, ఈ పక్షపాతంతో ముల్కీ నాన్ ముల్కీ వివాదం మళ్లీ భగ్గుమంది. ఈ పెరుగుతున్న ఆగ్రహాన్ని, అసంతృప్తిని నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ గమనించకుండా ఉండలేకపోయాడు. అందుకే 1933లో ఒక చారిత్రాత్మక ఫర్మానాన్ని జారీ చేశాడు. ఇది చాలా చాలా ముఖ్యం. ఆయనేమన్నారంటే, ఉద్యోగ నియామకాలలో సమర్థవంతులైన, విద్యావంతులైన ముల్కీలకే మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి. నాన్ ముల్కీలని కేవలం తాత్కాలికంగా మాత్రమే నియమించాలి అని చాలా స్పష్టంగా చెప్పారు. ఇది ముల్కీల పోరాటానికి దక్కిన మొట్టమొదటి, అతిపెద్ద అధికారిక విజయం.
ఇక ఈ ఫర్మానా రావడంతో ఉద్యమకారుల్లో ఆనందానికి అవధుల్లేవు. నిజాంకి thanks చెప్పడానికి ఒక పెద్ద బహిరంగ సభను ఏర్పాటు చేశారు. ఆ సభకు వచ్చిన వాళ్ల పేర్లు చూస్తేనే మనకర్థమవుతుంది ఈ ఉద్యమానికి ఎంత పెద్ద సపోర్టుందో. బూర్గుల రామకృష్ణారావు, సరోజిని నాయుడు గారి కుమార్తె పద్మజానాయుడు, మందముల నర్సింగరావు, మీర్ అక్బర్ అలీఖాన్, డాక్టర్ లతీఫ్ సయీద్ ఇలా ఎందరో ప్రముఖులు హాజరయ్యారు. అంటే ఇది కేవలం కొందరి పోరాటం కాదు, యావత్ హైదరాబాద్ ప్రజల పోరాటమని ఆ సభ నిరూపించింది.
ఫర్మానాతో ఒక గెలుపు దక్కింది కదా అని పోరాటం ఆగిపోలేదు. నిజానికి ఉద్యమం మరింత వ్యవస్థీకృతమైంది. అప్పుడు పుట్టింది నిజాం సబ్జెక్ట్స్ లీగ్. ఇది ఎలా ఉద్యమాన్ని మరోస్థాయికి తీసుకెళ్లిందో చూద్దాం. 1935లో స్థాపించబడిన ఈ సంస్థను ముల్కీ లీగ్ అని కూడా పిలుస్తారు. వీళ్ల నినాదం ఎంత పవర్ఫుల్ అంటే సూటిగా సుత్తి లేకుండా హైదరాబాద్ ఫర్ హైదరాబాదీస్, హైదరాబాద్ హైదరాబాదీలకే. ఈ సంస్థకు ఉర్దూలో జమియత్ రిఫాయే నిజాం అని, తెలుగులో నిజాం ప్రజల సంఘం అని కూడా పేర్లుండేవి.
ఈ లీగ్ నాయకత్వాన్ని చూస్తే అది ఎంత బలమైన సంస్థో మనకు క్లియర్గా అర్థమవుతోంది. అధ్యక్షుడుగా నవాబ్ సర్ నిజామత్ జంగ్, ఉపాధ్యక్షులుగా డాక్టర్ లతీఫ్ సయీద్, రామచంద్ర నాయక్, కార్యదర్శులుగా సయ్యద్ అబిద్ హసన్, బూర్గుల రామకృష్ణారావు, ఇలా ఎందరో మేధావులు, ప్రముఖులు ఇందులో పాలుపంచుతున్నారు.
ఈ లీగ్ లక్ష్యాలు చాలా తెలివైనవి. ఒకపక్క నిజాంకి మేం విధేయులమే అని చెప్తూనే మరోపక్క తమ డిమాండ్లను చాలా గట్టిగా వినిపించారు. చూడండి, కేవలం ఉద్యోగాల గురించే కాదు, వాళ్ళు స్థానిక భాష, సంస్కృతిని కాపాడాలి అన్నారు, అణగారిన వర్గాల అభివృద్ధి కోసం పనిచేయాలి అన్నారు. అన్నింటికన్నా ముఖ్యంగా ప్రజలు ఎన్నుకున్న శాసనసభతో కూడిన బాధ్యతాయుత ప్రభుత్వం కావాలని కోరారు. అంటే వాళ్ల విజన్ ఎంత గొప్పదో ఆలోచించండి.
కాని ఏ ఉద్యమంలో అయినా కొన్ని ఒడిదొడుకులుంటాయి కదా, అలాగే ఇక్కడ జరిగింది. 1937 వచ్చేసరికి లీగ్లోనే అభిప్రాయ భేదాలు వచ్చి అది చీలిపోయింది. పీపుల్స్ కన్వెన్షన్ అని కొత్త గ్రూప్ ఏర్పడింది. అదే సమయంలో ఈ బాధ్యతాయుత ప్రభుత్వం అనే మాట నిజాంకి అస్సలు నచ్చలేదు. తనకే పోటీ వస్తున్నారని భయపడి 1939లో ఈ నిజాం సబ్జెక్ట్స్ లీగ్నే రద్దు చేసేశాడు.
లీగ్ రద్దయినా ముల్కీల ఆకాంక్షలు మాత్రం చల్లారలేదు. ఆ నిరంతర ఒత్తిడికి తలొగ్గి ప్రభుత్వం అధికారికంగా ఎలా స్పందించిందో, ఏ చర్యలు తీసుకుందో ఇప్పుడు చూద్దాం. లీగ్ లాంటి సంస్థలు సృష్టించిన ఒత్తిడి ఫలితంగా 1937లో నిజాం ప్రభుత్వం ఒక ముఖ్యమైన అడుగు వేసింది. రాజకీయ సంస్కరణలను సూచించడానికి అరవముదం అయ్యంగార్ కమిటీని నియమించింది. ఇది ఒక రకంగా ఉద్యమకారుల పట్టుదలకి దక్కిన మరో విజయం. వాళ్ళ డిమాండ్లను ప్రభుత్వం సీరియస్గా తీసుకుంటోంది అనడానికి ఇదొక సంకేతం.
1938లో ఈ కమిటీ తన రిపోర్టిచ్చింది. అందులో మూడు చాలా కీలకమైన సిఫార్సులు చేసింది. మొదటిది, ఉద్యోగ నియామకాల కోసం ఉన్న ముల్కీ నిబంధనలను ఇంకా స్ట్రిక్ట్ చెయ్యాలి, ఎవ్వరూ వాటిని దాటవేయకుండా. రెండోది, ఉద్యోగాలన్నీ మెరిట్, నైతిక ప్రవర్తన ఆధారంగానే ఇవ్వాలి, పైరవీలతో కాదు. మూడోది, ఈ నియామకాల ప్రాసెస్ అంతా పారదర్శకంగా జరగడానికి ఒక స్పెషల్ బాడీనే ఏర్పాటు చెయ్యాలి. చూసారా ఉద్యమ డిమాండ్లన్నీ ఎలా అధికారికంగా రికార్డయ్యాయో?
సరే, ఇప్పటివరకు మనం ఈ ఉద్యమంలోని అనేక మలుపులు, కీలక ఘట్టాలను చూశాం కదా. ఇప్పుడు వాటన్నింటినీ ఒక చోట చేర్చి ఈ మొత్తం ప్రయాణాన్ని ఒక్కసారి క్విక్గా రీక్యాప్ చేసుకుందాం.
ఒక్కసారి ఈ ప్రయాణాన్ని వెనక్కి తిరిగి చూద్దాం. 1920లో ఉస్మానియా గ్రాడ్యుయేట్స్ అసోసియేషన్తో ఒక చిన్న విత్తనంగా మొదలై 1933లో నిజాం ఫర్మానాతో ఒక ముఖ్యమైన విజయాన్ని అందుకుంది. 1935లో హైదరాబాద్ ఫర్ హైదరాబాదీస్ అనే శక్తివంతమైన నినాదంతో నిజాం సబ్జెక్ట్స్ లీగ్ ఉద్యమాన్ని ఉధృతం చేసింది. చివరికి 1937లో అయ్యంగార్ కమిటీ నియామకం, 1938లో ఆ కమిటీ నివేదికతో ముల్కీల హక్కులకు చట్టపరమైన బలం చేకూరింది. ప్రతి అడుగు ఒక మైలురాయి. చివరిగా ఒక ప్రశ్నతో ముగిద్దాం. ఇదంతా ఎప్పుడో జరిగిన కథ కదా అనుకోవచ్చు. కాని ఒక్కసారి ఆలోచించండి. దశాబ్దాల క్రితం తమ హక్కుల కోసం, తమ నేల కోసం హైదరాబాద్లో మొదలైన ఈ పోరాటం ఇప్పటికీ మన ప్రాంతీయ ఆకాంక్షలకు, అస్తిత్వ ఉద్యమాలకు ఎలా పునాది వేసింది? ఆ చారిత్రక ఉద్యమ స్ఫూర్తి నేటికీ మన చర్చలను ఎలా ప్రభావితం చేస్తుందో ఆలోచించాల్సిన విషయమే కదా.